యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరముండును, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. Hallelujah, hallelujah, hallelujah. Glory to God, glory to God, glory to God. So మనము ఆత్మ వరముల యొక్క ప్రాముఖ్యతను గురించి మనము స్టడీ చేస్తూ ఉన్నాము. ఆత్మ వరముల యొక్క ప్రాముఖ్యత ఏంటో మనం చూసాము. So first three points, one two three ఏంటండి? మొదటగా ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించాలంట. ఇంగ్లీష్లో చాలా స్ట్రాంగ్ వర్డ్ ఉంటుంది, covet the spiritual blessings. Hallelujah. Desire అంటే స్ట్రాంగ్ డిజైర్ అనమాట. కవెట్ అంటే స్ట్రాంగ్ డిజైర్, స్ట్రాంగ్ డిజైర్. ఎవరు ఎవరు ఆసక్తితో వెతకాలి? అందరూ కూడా. లైవ్లో ఎంతమంది ఉన్నారో మీరందరూ కూడా ఆసక్తిగా ప్రార్థన చేయాలంట. దేనికోసము? ఆత్మవరముల కొరకు. హల్లెలూయా. ఆత్మవరముల కొరకు ఆసక్తిగా ప్రార్థన చేయమని బైబిల్ చెప్తుందండి. మాకు వరములు అక్కర్లేదు, మాకు వాక్యం ఉంటే చాలని చాలామంది జ్ఞానము లేకుండా మాట్లాడుతూ ఉంటారు. వాక్యం చాలంటున్నారు కానీ నిజంగా వాక్యాన్ని వారు గౌరవించరు. ఎందుకంటే వాక్యం చెప్పేదానికి లోబడ్డంలా. వాక్యం ఏం చెప్తుంది? డిజైర్ స్పిరిచువల్ గిఫ్ట్స్, ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో అపేక్షించండి అని దేవుని యొక్క వాక్యం చెబుతుంది. కాబట్టి వాక్యాన్ని నిజంగా గౌరవించేవారు ఏం చేస్తారంటే ఆ యొక్క వరములను అపేక్షిస్తారు. రెండవది, వరముల వలన అందరికీ ప్రయోజనమే. అందరిలో నీవు కూడా ఉన్నావు, అందరిలో నేను కూడా ఉన్నాను. హల్లెలూయా. సో అందరికీ ప్రయోజనమే, వరములు అందరికీ ప్రయోజనమే. మూడవది, వరములను దేవుడు ప్రతి వారికి పంచి ఇచ్చాడు. పరిశుద్ధాత్ముడు ప్రతి వారికి పంచి ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. అవసరాన్ని బట్టి కొన్నిసార్లు ఒకే వ్యక్తి ద్వారా రెండు మూడు వరాలు పనిచేస్తాయి. కానీ ఒక వరం మాత్రం కాన్స్టెంట్గా పనిచేస్తూ ఉంటుంది. You will be known for that gift. తొమ్మిది వారాల్లో ఒక వరం మాత్రం కాన్స్టెంట్గా పనిచేస్తూ ఉంటుంది. అందుకే వాక్యం ఉంటుంది, అందరూ ప్రవచిస్తారా, అందరూ అద్భుతాలు చేస్తారా, అందరూ భాషలతో మాట్లాడతారా, అందరూ భాషలకు అర్థం చెప్తారా? అంటే తొమ్మిది వారాల్లో ఎప్పుడు కూడా అందరూ వాడబడతారా అంటున్నాడు అనమాట. అది తొమ్మిది వారాల గురించినటువంటి మాట. సో అవసరాన్ని బట్టి పరిశుద్ధాత్మ వరాలు కూడా పనిచేస్తుంటాయి. అవసరాన్ని బట్టి, ఎవరి అవసరాన్ని బట్టి? మన అవసరం కావచ్చు, మన చుట్టూ వారి అవసరాలను బట్టి కూడా కావచ్చు. కానీ కానీ main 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 work main work Hallelujah, glory to God. See, for example, I'm a doctor. నేను I specialist నేను eye specialist. At the same time నేను ఏమండి పాస్టర్ను, ప్రసంగికుణ్ణి. Glory to God. At the same time I'm also worshipper worshipper I'm also musician. నేను గిటార్ వాయిస్తాను, కీబోర్డ్ వాయిస్తాను, డ్రమ్స్ కూడా వాయిస్తాను. నేను కంటి వైద్య నిపుణుని, కంటికి చికిత్స చేస్తాను, ఆపరేషన్ కూడా చేస్తాను. పాస్టర్ని కదా, దేవుని యొక్క వాక్యం కూడా చెప్తాను. I do so many things. అవసరాన్ని బట్టి నేను ఖాళీగా ఉన్నాను, కానీ అవసరం బట్టి now I'm expert. I have become expert in cooking also. <laughs> I'm ex I'm a expert in cooking also. కానీ రోజు నేనేం చేయనే. రోజు చేసే పనులు ఉన్నాయి. ఏంటి నేను రోజు చేసే పనులు ఏంటంటే, కంటికి చికిత్స చేస్తాను, రోజు చేస్తూ ఉంటాను. ప్లస్ రోజు ఏమండి ఆరాధించి వాక్యం చెప్తూ ఉంటాను. ఈ రెండు మాత్రం రోజు చేస్తూ ఉంటాను. మిగిలిన అవసరాన్ని బట్టి చేస్తూ ఉంటాను, అవసరాన్ని బట్టి చేస్తూ ఉంటాను. సర్వెంట్ ఉండి చేస్తూ ఉందనుకోండి, నేను సర్వెంట్ పని నేనేం చేయను, నేను చేయను. ఇప్పుడు అవసరాన్ని బట్టి కొన్నిసార్లు, కొంతకాలం, కొన్ని సంవత్సరాలు స్టార్టింగ్ ప్రేయర్ నేనే, ఏమండి స్టార్టింగ్ ప్రేయర్ నేనే, పాటలు నేనే, స్తుతి నేనే, ఆరాధన నేనే, ప్రసంగము నేనే, ఏమండి లాస్ట్ ఆశీర్వాదం నేనే, ఆశీర్వాదం అయిపోయిన తర్వాత పర్సనల్ ప్రేయర్స్ నేనే, అన్నీ నేనే చేసేవాడిని. డ్రైవింగ్ నేనే, అన్నీ అన్నీ నేనే చేసేవాడిని. అవసరాన్ని బట్టి అవసరాన్ని బట్టి అవసరాన్ని బట్టి అన్నీ నేనే చేసేవాడిని. ఇప్పుడు ఏమైంది, ఒక్కొక్కరు తయారవుతున్నారు, మళ్ళీ మళ్ళీ ఉజ్జీవం ఆరంభమైంది. చాలామందికి నేర్పించాను నేను, కీబోర్డ్ నేర్పించాను, అన్నీ నేర్పించాను. చాలామంది సహకరించేవాళ్ళు. సో ఒక టైం వచ్చింది, పౌలు గారు అన్నారు కదా అందరు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయారని. సో ఆ అనుభవం కూడా నేను కూడా వెళ్ళాను. అలాంటప్పుడు ఏం చేయాలి? నేను చేతులు ముడుకు ముడుచుకొని కట్టుకొని కూర్చోలేదు. నేనేం చేశాను? యా నేనే చేశాను అన్నీ అన్నీ నేనే చేశాను, అన్నీ నేనే చేశాను. ఇప్పుడు ఏమైనా తర్వాత మెల్లమెల్లగా పిల్లలు రెడీ అవుతున్నారు, నేర్పించాం. కీబోర్డ్ రెడీ అవుతున్నారు, రెడీ అయ్యారు, కీబోర్డ్ ప్లే చేస్తున్నారు, పాటలు పాడుతున్నారు, వర్షిప్ చేస్తున్నారు. Glory to God, hallelujah, hallelujah. So కాబట్టి కొంతమంది తొమ్మిది వరాల గురించి వేరే నెగిటివ్ కాన్సెప్ట్ ఉంటుందన్నమాట. ఎవరైనా ఆ తొమ్మిది వరాలు వాడబడుతున్నామంటే నమ్మద్దండి అంటారు. అవసరాన్ని బట్టి అండి. పాల్ యాంగిచో గారు ఒక అద్భుతమైన మాట చెప్పారు. ఎవరు అడిగారంట, మీకు ఏం వరం ఉందని అడిగితే ఆయన అన్నాడంట, నాకు ఏ వరాలు లేవు, నాకు ఏ వరాలు లేవు, కానీ నా లోపల పరిశుద్ధాత్ముడు ఉన్నాడు, ఆయనకు తొమ్మిది వరాలు ఉన్నాయి అన్నాడంట.
ఆయనకు తొమ్మిది వరాలు ఉన్నాయి అన్నాడంట. సో అవసరాన్ని బట్టి తొమ్మిది వరాలు కూడా మన ద్వారా పనిచేయవచ్చు. కానీ ఒక గిఫ్ట్లో మాత్రం మనం ఎప్పుడు కూడా వాడబడతా ఉంటాం. ఆ గిఫ్ట్ ఏంటో మనం కనుక్కోవాలి. హల్లెలూయా. ఒక్కొక్కరికి అందుకే ప్రతి వానికి ఆయన పంచిచ్చాడంట. You have a gift. మీకు తెలుసా? నీకంటూ నీ నీ స్పిరిట్లో నీ స్పిరిట్లో ఒక వరము బంధించబడి ఉంది తెలుసా? ఒక ఒక ఆత్మవరము నీ ఆత్మలో బంధించబడింది, అది బయటికి రావాలి. అది అలా you have a gift. Somebody can declare, I have a gift, I have a gift, I have a gift. Glory to God, glory to God, glory to God. దేవుడు నాకు ఇన్ని టాలెంట్స్ ఎందుకు ఇచ్చాడంటే ఎవ్వరు కూడా నా ముందు తోక ఆడించకూడదని. చాలా సంఘాల్లో ఉన్న ప్రాబ్లం ఏంటో తెలుసా? పాస్టర్ నా మాట వినుకుంటే నేను కీబోర్డ్ ప్లే చేయను, నేను చర్చికి రాను, నేను సహకరించను అని పాస్టర్ను కంట్రోల్ చేస్తుంటారు చాలామంది. నేను సహకరించను, నేను వాయిద్యాలు వాయించను, నేను పాటలు పాడను అని బెదిరిస్తుంటారు. <laughs> ఆర్డీజే దగ్గర మాత్రం అటువంటి పప్పులు ఏమి ఉడకవు. దేవుడు కనికర సంపూర్ణుడై నేను అన్ని చేయుటకు నాకు సామర్థ్యం ఇచ్చాడు. నన్ను బలపరచు అని బట్టే నేను సమస్తమును చేయగలను. నన్ను బలపరచు అని బట్టే నేను సమస్తమును చేయగలను. I can do all things through Christ who strengthens me. Glory to God. Hallelujah, hallelujah, hallelujah. ఎవ్వరు కూడా నేను లేకపోతే ఈయన ముందుకు వెళ్ళలేడు, నేను లేకపోతే ఈ పాస్టర్ ముందుకు వెళ్ళలేడు, నేను లేకపోతే అని చాలామంది ఏమని ఎవరు ఏమనుకున్నా కూడా అస్సలు నా తల వెంట్రుకలో ఒకటి కూడా ఊడలేదు, ఊడదు కూడా. Glory to God. Hallelujah. Thank you Lord Jesus, thank you Lord Jesus. I have a gift, you have a gift. I have a gift, you have a gift. నాకు వరాలు ఉన్నాయి, మీకు వరం ఉంది. మినిమం అంటే ఒక వరం ఉంది, మినిమం అంటే ఒక వరము ఉంది. Glory to God. హల్లెలూయా. వరములు లేని విశ్వాసి లేడు. వరము లేదంటే పరిశుద్ధాత్మ లేడని అర్థం. ఆత్మ లేడంటే అసలు నువ్వు ఆయనకు సంబంధించిన వ్యక్తివే కావు. అందరికీ వరాలు ఉన్నాయి, అందరికీ వరాలు ఉన్నాయి. నువ్వు రక్షించబడ్డావంటే నీలో ఒక వరాన్ని దేవుడు ఆత్మలో దాచి ఉంచాడు. Yeah, you find out, you find out, you find out, you find out. You ask God number one, you ask God number one. And number two, have the knowledge. వరాల గురించినటువంటి జ్ఞానం నీకు అవసరం. జ్ఞానం ఉన్నప్పుడు ఓకే ఇది వరము అని నువ్వు గుర్తిస్తావు. ఆ జ్ఞానము అవగాహన లేనప్పుడు ఇది ఏంటో అని నువ్వు అనుకుంటావు. So this is the best time. So కనుక మనం ఈ సీజన్లో వరముల గురించి మాట్లాడుతున్నాం కనుక మీకు అవగాహన వస్తుంది, రాబోతుంది కనుక. And it become easy for you to move in the gifts. మీరు ఆత్మవరములలో మీరు పనిచేయటము సులభతరము అవుతుంది. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, tongues is the key for the manifestation of the nine gifts of the Holy Spirit. పరిశుద్ధాత్మ తొమ్మిది వరాలు పనిచేసేదానికి తాళపు చెవి ఏమిటంటే ఎక్కువ భాషలలో మాటలాడడము. సింపుల్ అంతే, చిట్కా, ఒక్కటే మాటలో కొట్టేస్తాను నేను. దానికి పది పాయింట్లు అవసరం లేదు. ఆత్మవరాల్లో బాగా పనిచేయాలంటే, ఆత్మవరాన్ని తెలుసుకోవాలంటే, ఆత్మవరంలో బాగా ఎక్స్పర్ట్ కావాలంటే, స్కిల్ఫుల్ కావాలంటే ఏం చేయాలి అంటే ఎక్కువగా భాషలతో మాట్లాడండి. That's it, simple. It's very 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 simple. Glory to God. Hallelujah. So ఆత్మవరములలో మొట్టమొదటిది బుద్ధివాక్యం అని చూసాం. బుద్ధివాక్యం అంటే మీకు వెంటనే గుర్తుకు రావాలి పరిష్కారాలు. పరిష్కారాలు. బుద్ధివాక్యం ఏం చేస్తుందంటే సమస్యలలో, సవాళ్ళలో పరిష్కారాన్ని చూపుతుంది. ఎంతమందికి పరిష్కారాలు అవసరం? మనకందరికీ పరిష్కారాలు అవసరం కదా. ఇదిగో లోకంలో శ్రమ కలుగునని యేసయ్య ఆల్రెడీ ప్రొఫెసీ చెప్పారు. <laughs> లోకంలో శ్రమ కలుగును అని ముందుగానే ప్రవచనం చెప్పేశాడు యేసయ్య. నువ్వు దానికి వ్యతిరేకంగా ఎన్ని మాట్లాడినా కూడా శ్రమలు మాత్రం నీకు వచ్చి తీరుతాయి. ఏంటి? మనుషుల ద్వారా వచ్చే శ్రమలు. ఇక సాతాను ఉండనే ఉన్నాడు, రకరకాల సవాళ్ళు వేస్తూ ఉంటాడు వాడు. వీటన్నిటిలో పరిష్కారం కావాలంటే ఆ word of wisdom, word of wisdom. ఈ బుద్ధి ఎవరిదంటే దేవునిది. దేవుని యొక్క బుద్ధిలో ఒక చిన్న భాగము అలా నీ ఆత్మలోనికి అలా విడుస్తాడనమాట దేవుడు. అప్పుడు ఏమవుతుంది తెలుసా? నీకు సొల్యూషన్స్ వస్తాయి, నీకు సొల్యూషన్స్ వస్తాయి. Glory to God, glory to God. Kenneth Copeland గొప్ప దైవ సేవకులు. కెన్నెత్ కోప్లాండ్ గారని గొప్ప దైవజనులు. నేను అభిమానించే దైవజనులో వారు కూడా ఒకరు. వారి యొక్క పరిచర్యలో ఒకానొక టైంలో ఒక మిలియన్ డాలర్స్ వెనుకబడి ఉన్నారంట. ఎప్పుడు కూడా వారు ఎప్పుడు కూడా విశ్వాసంతో నడుచు నడుస్తూ ఉంటారు, జీవిస్తూ ఉంటారు. కానీ నెల నెల ఒక మిలియన్ డాలర్స్ మాత్రం కొద వస్తుందంట. నెగిటివ్ బ్యాలెన్స్లోకి వెళ్ళిపోయారు. ఒక వన్ మిలియన్ డాలర్స్ నెగిటివ్ బ్యాలెన్స్లోకి వెళ్ళిపోయారు. ఏం చేయాలో అర్థం కాలేదు. ఏం చేయాలో అర్థం కానప్పుడు కెన్నెత్ కోప్లాండ్ గారు ఎప్పుడు కూడా ఒకటి చెప్తారు, బాగా వినండి. You will receive answers to your questions. మీ ప్రశ్నలకు జవాబులు దొరుకుతుంటాయి నేను మాట్లాడుతున్నప్పుడు.
కోప్లాండ్ గారు ఏం చెప్తారంటే, ఎప్పుడు ఏ సవాల్ వచ్చినా కూడా ఏం చేస్తాడంటే ఆయన ఫాస్టింగ్లోకి వెళ్ళిపోతారంట. Three days fasting, three days ఫాస్టింగ్లోకి వెళ్ళిపోతారంట. మూడు రోజులు ఫాస్టింగ్లోకి వెళ్ళిపోతారంట. వెళ్ళిపోయి సపరేట్గా వాళ్ళ భార్యతో చెప్తాడంట, నన్ను డిస్టర్బ్ చేయొద్దండి, నేను ప్రేయర్లకి ప్రేయర్కి వెళ్తున్నాను, నన్ను భోజనానికి పిలవద్దు, నాకు వేరే ఏ పనులు కూడా అప్పగి అప్పగి చెప్పొద్దు, I'm going to pray, I'm going to pray అని చెప్పేసి మూడు రోజులు మూడు రోజులు తను తాను సపరేట్ చేసుకొని దేవుని యొక్క సన్నిధిలో స్తుతిస్తూ, ఆరాధిస్తూ, వాక్యం చదువుతూ గడుపుతూ, ఏంటో తెలుసా, ఆ సమస్యకు పరిష్కారం కావాలి అంటే వర్డ్ ఆఫ్ విజ్డమ్ మేనిఫెస్ట్ కావాలి, వర్డ్ ఆఫ్ విజ్డమ్ మేనిఫెస్ట్ కావాలి. సంబడి ఆస్ట్ ఈ వరములు ఎలా పనిచేస్తాయని. So word of wisdom manifest కావాలి. సో అలా కనిపెడుతూ కనిపెడుతూ కనిపెడుతున్నప్పుడు కెన్నెత్ కోప్లాండ్ గారు చెప్పిన విషయం ఏంటంటే, నాకు ఎప్పుడు కూడా మూడు రోజులకు మించి టైం పట్టలేదు అని. మూడు రోజులకు మించి ఎప్పుడు కూడా టైం పట్టలేదు. మూడు రోజుల్లోనే దేవుడు మాట్లాడతాడు. కొన్నిసార్లు మొదటి రోజే మాట్లాడతాడు, కొన్నిసార్లు రెండవ రోజు మాట్లాడతాడు, కొన్నిసార్లు చివరి రోజు లాస్ట్ మినిట్లో మాట్లాడేస్తాడు. మూడు రోజులకు మించి నేను ఎప్పుడు కూడా ఉపవాసం ఉండలేదు అన్నాడు. మూడు రోజులకు మించి నేను ఎప్పుడు కూడా ఉపవాసం ఉండలేదు అన్నాడు. కెన్నెత్ హేగన్ గారు కూడా అదే అన్నారు. మన వాళ్ళేమో పది రోజులు, ఇరవై ఒక్క రోజులు, నలభై రోజులు, యాభై రోజులు అని కొట్టిందే కొట్టిందే, అరవై రోజులు, డెబ్బై రోజులు, వంద రోజులు అని కొట్టిందే కొట్టిందే, డబ్బా కొట్టిందే కొట్టిందే, ఫాస్టింగ్ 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 ఫాస్టింగ్. అదొక హైప్ క్రియేట్ చేస్తాం. వా ఉపవాస ప్రార్థన, ఉపవాస ప్రార్థన, ఉపవాస ప్రార్థనలు హైప్ క్రియేట్ చేస్తారనమాట. ఒక రకమైన అట్రాక్షన్ అనమాట అది. ఫాస్టింగ్ అంట, ఫాస్టింగ్ ప్రేయర్స్ అంటానే. They did not you know fasted more than three days. మూడు రోజులకు మించి ఉపవాసం ఎప్పుడు చేయలేదంట. ఆ మూడు రోజులు దేనికోసం చేశారు? సొల్యూషన్స్ కనుక్కునే దానికి, విజ్డమ్ కొరకు. సో మూడు రోజులు, లాస్ట్ రోజు దేవుడు చెప్పాడంట, ఇది ఒక చిన్న ప్రాబ్లం ఉంది, దాన్ని కరెక్ట్ చేయి, దాన్ని కరెక్ట్ చేయి అని చెప్పాడంట దేవుడు. సో దాన్ని కరెక్ట్ చేయడం ఆలస్యము, మిలియన్ డాలర్స్ వచ్చి పడ్డాయంట. మిలియన్ డాలర్స్ వచ్చి పడ్డాయి. గ్లోరీ టు గాడ్, హల్లెలూయా. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైన సవాళ్ళను ఎదుర్కొంటూ ఉంటారు. ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలతో మన దగ్గర కూడా వస్తూ ఉంటారు. అప్పుడు అవసరమైందో తెలుసా? Word of wisdom, word of wisdom. So second second gift. What is the second gift? Word of knowledge. Hallelujah, glory to God. జ్ఞానవాక్యము, జ్ఞానవాక్యము, word of knowledge. Hallelujah. Somebody can type word of knowledge, word of knowledge, word of knowledge. జ్ఞానవాక్యము, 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 జ్ఞానవాక్యము. బుద్ధివాక్యము అంటే పరిష్కారాలు. Word of wisdom means solutions. Word of knowledge means ఆ సమాచారము, information. Hallelujah, hallelujah. Information, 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 సమాచారము, సమాచారము, డీటెయిల్స్. ఆ సమాచారము రహస్య సమాచారాలు కూడా కావచ్చు, రహస్య సమాచారములు కావచ్చు. హల్లెలూయా. మనుషులను గురించినటువంటి సమాచారం. Hallelujah. Information. Wisdom is for solution, knowledge is for information. సమాచారం. We have so many examples, so many examples. Hallelujah. ఇది ఒక వరం, పరిశుద్ధాత్మ వరం, పరిశుద్ధాత్మ యొక్క వరము. ఉదాహరణకు ఉదాహరణకు యోహాను సువార్త నాలుగవ అధ్యాయంలో సమరయ స్త్రీతో యేసుప్రభు సంభాషణ. సమరయ స్త్రీతో యేసుప్రభు సంభాషణ మాట్లాడుతూ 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 వెళ్ళి నీ భర్తను పిలుచుకొని రాపో అంటాడు కదా. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందండి అది అక్కడ సమాచారము. Hallelujah, hallelujah, hallelujah. Do you want to see the manifestation of the word of knowledge? Word of knowledge, word of knowledge. హా రబలందరూ కూరబా షందర కరబా. జాన్స్ గాస్పెల్ ఫోర్ చాప్టర్, యోహాను సువార్త నాలుగవ అధ్యాయము, యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పదహారవ వచనం, నాలుగు పదహారు. యేసు నీవు వెళ్ళి నీ పెనిమిటిని పిలుచుకొని ఇక్కడికి రమ్మని ఆమెతో చెప్పెను. ఆ స్త్రీ నాకు పెనిమిటి లేడనగా యేసు ఆమెతో, నాకు పెనిమిటి లేడని నీవు చెప్పిన మాట సరియే, నీకు ఐదుగురు పెనిమిట్లుండరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదు. అయిపోయింది, ఇంకా ఫ్యూజులు ఎగిరిపోయాయి ఆమెకి. కరెక్టే, పోయి నీ భర్తను పిలుచుకొని రాపో అన్నాడు. అంటే ఆమె అన్నది, నాకు పెనిమిటి లేడంటే రైట్ రైట్ రైట్, నువ్వు చెప్పింది కరెక్టే, నీకు ఐదుగురు పెనిమిట్లు ఉండరి, ఇప్పుడున్నవాడు నీవాడు కాదు. What is this? Manifestation of the word of knowledge. Nathanael యేసు దగ్గరకు వచ్చినప్పుడు ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని ఏ కపటం లేదన్నాడు. అంటే నతానియేలును గురించినటువంటి సమాచారం యేసయ్యకు ఆత్మలో అందింది. అప్పుడు ఆశ్చర్యపడతాడు నతానియేలు. ఆశ్చర్యపడినప్పుడు, ఇది చెప్పినందున నీవు నమ్ముతున్నావా? నీవు ఆ అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నేను నిన్ను ఎరిగితిని. అంజూరపు చెట్టు క్రింద చూశాడనమాట సమాచారం. ముందు ఏం చేసి వచ్చాడో, ఎక్కడి నుంచి వచ్చాడో, ఎక్కడ ఉన్నాడో, ఎక్కడ గడిపాడో, ఏం మాట్లాడాడో దానిని గురించినటువంటి సమాచారం.
అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయంలో అననీయ సప్పీరాన్ని చూసి పేతురు ఏమంటాడు? వారు పొలాన్ని అమ్మి డబ్బు తెచ్చిస్తే మీరు ఇంతకే అమ్మితరా? ఆల్రెడీ పేతురుకు సమాచారం అందింది. ఏంటి? వారు అబద్ధాలు చెప్తున్నారని. వారు అబద్ధాలు చెప్తున్నారని పేతురుకు సమాచారం అందింది. So word of knowledge means details, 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 details. ఈ వరము ఏమండి అసలు ఖచ్చితంగా తల్లిదండ్రులు పనిచేయాలండి. వరం పిల్లలు కలిగినటువంటి వారు, యవనస్తులు కలిగినటువంటి వారి విషయంలో ఈ వరం పనిచేయాలండి. ఈ వరం పనిచేయాలి. మీకు Bethel worship international worship centre అని బెంగళూరులో చాలా famous worship centre, Johnson Varghese అని ఉన్నారు. ఒకసారి ఆయన వాక్యం చెప్తూ ఏమన్నాడంటే, నేను ఎటువంటి వాతావరణంలో పెరిగానో తెలుసా? నేను యవ యవనస్తుడిగా ఉన్నప్పుడు దారిలో వెళ్ళి ఎవరైనా కొంచెం అందంగా ఉన్నటువంటి అమ్మాయి వైపు అలా చూసి రెండోసారి రెండు మూడు సార్లు చూసినా కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఎందుకురా ఆ అమ్మాయి వైపు ఎందుకు చూసావురా అని మా అమ్మ మా డాడీ నన్ను అడిగేవాళ్ళు అన్నాడు. భయంకరమైన అతి భయంకరమైనటువంటి సీసీ కెమెరాస్ అనమాట ఇవి. <laughs> వర్డ్ ఆఫ్ నాలెడ్జ్, భయంకరమైనటువంటి C C camera. Glory to God, hallelujah. Word of knowledge కలిగినటువంటి వారిని మోసగించడం అసాధ్యం. హల్లెలూయా. మోసగించడం అసాధ్యం. నీ భర్త ఎక్కడికి వెళ్తున్నాడో నీకు తెలుస్తుంది, నీ భర్త ఏం చేస్తున్నాడో నీకు తెలుస్తుంది, నీ భార్య ఎవరితో మాట్లాడుతుందో తెలుస్తుంది, నీ పిల్లలు ఎవరితో సహవాసం చేస్తున్నారు, ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటి మొత్తం నీకు సమాచారం మొత్తం కూడా అందుతుంది. Word of knowledge, word of knowledge. కొన్నిసార్లు ప్రజలు నీ దగ్గరికి వస్తారు సహాయం కొరకు, వాళ్ళ చరిత్ర అంతా నువ్వు చెప్పేస్తావు. మొన్న మొన్న నిన్న నిన్న I was talking to Prasanna. ప్రసన్నతో మనం నేను మాట్లాడుతున్నాను. ప్రసన్నతో మాట్లాడుతూ నంద్యాల నంద్యాల ప్రసన్నతో మాట్లాడుతుంటే ప్రసన్న చెప్తుంది, పప్పా చాలామంది యవనస్తులు నా దగ్గరికి రారు పప్పా, చాలామంది యవనస్తులు నా దగ్గరికి వచ్చేదానికి భయపడతారు పప్పా అని చెప్పింది అనమాట. ఏమి ఎందుకు భయపడతారంటే నేను వాళ్ళ చాట్స్ మొత్తం చెప్పేస్తాను పప్పా అన్నది. వాళ్ళ గర్ల్ ఫ్రెండ్, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ పేరు, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ బర్త్డే, వాళ్ళ మొబైల్ చాటింగ్స్తో సహా చెప్తాను, అందుకు భయపడి నా దగ్గరికి యవనస్తులు రారు పప్పా అన్నది. What is that? Word of knowledge, word of knowledge, word of knowledge. Elisha టైంలో రాజు షాక్ అయిపోయాడు. అరే మనం ఇక్కడ మాట్లాడుకున్నవి అక్కడ ఎవరికి తెలుస్తుంది?
ఎలా తెలుస్తుంది మన శత్రువులకు? ఎలా తెలుస్తుంది అంటే అక్కడ ఎలీషా ఉన్నాడు, <laughs> ఎలీషా ఉన్నాడు. Glory to God, hallelujah. Word of knowledge. So అందుకే we are planning to arrange meeting, prophetic service నేను అరేంజ్ చేయబోతున్నాను. మీ యవన కుమారులను, యవన కుమార్తెలను అందరినీ తీసుకొని రండి, క్లీన్ చేసేద్దాం. Hallelujah, glory to God, glory to God, glory to God, hallelujah, hallelujah. అసలు మీ భర్త కానీ, మీ భార్య కానీ, మీ పిల్లలు కానీ ఇంకా మోసం చేయలేరండి మిమ్మల్ని. మోసం అంటే భయపడతారు ఇంకా వాళ్ళు. వామ్మో నేను ఏం చేసినా తెలుస్తుందని భయపడతారు వాళ్ళు. ఆ భయం ఆ మాత్రం పిల్లలకు లేకపోతే ఎట్లా? యవనస్తులకు ఈ కాలంలో మొబైల్లో ఏం చూస్తున్నారో కూడా మనకు కనపడుతుంది. వర్డ్ ఆఫ్ నాలెడ్జ్ ఎంత అవసరం తెలుసా? ఇప్పుడు వర్డ్ ఆఫ్ నాలెడ్జ్ ఆపరేట్ అయినప్పుడు రెండు రకాల రెస్పాన్స్లు వస్తాయి. ఒకటి, సమరయ స్త్రీలాగా తగ్గించుకుంటారు. Yes, what you said is right, what you said is right. సమరయ స్త్రీలాగా తగ్గించుకుంటారు, వారు మేలు పొందుతారు. కొంతమంది ఏమంటారు, ఒప్పుకోరు, నో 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 అని ఒప్పుకుంటారు. దరిద్రులు అనమాట, పోతారు, నాశనం అయిపోతారు. దేవుడే బయలుపరిచి దేవుడే హెచ్చరిస్తుంటే దానికి ఒప్పుకోకుంటే ఏమైపోతారు వాళ్ళు? నాశనం అయిపోతారు అంతే. రెండు రకాల రెస్పాన్స్లు వస్తాయన్నమాట. దైవజనులారా, విశ్వాసులారా, ఈ వరం ఎంత అవసరం మనకు. వర్డ్ ఆఫ్ నాలెడ్జ్, సమాచారము, సమాచారము, సమాచారం. యేసు ప్రభుకు డబ్బు అవసరమైంది. ఆ డబ్బు ఎక్కడుందో సమాచారం అందింది. దేని ద్వారా? వర్డ్ ఆఫ్ నాలెడ్జ్ ద్వారా సమాచారం అందింది. ఒక చేప ఉంది, ఆ చేప నోటిలో ఉంది. Word of knowledge. కొరింథీ సంఘంలో జారత్వం జరుగుతూ ఉంటే, కొరింథీ సంఘంలో జారత్వం జరుగుతుంటే పౌలు గారు ఎక్కడో ఉన్నారు. ఆయన ఏమన్నా అంటే నేను చూశాను అన్నాడు. నేను మీ మధ్యలో ఉండి నేను చూశాను అన్నాడు. ఎక్కడో ఉన్నాడంట, చూశాడంట. సమాచారం పౌలు గారికి అందింది. కెన్నెత్ హేగన్ గారు మన ఆత్మీయ తండ్రి యవన స్థితిలో ఉన్నప్పుడు పరిచర్యలో యాక్టివ్గా ఉన్నాడు. వివాహం చేసుకునవలసిన టైం వచ్చింది. వివాహము చేసుకునవలసిన టైం వచ్చింది. ఒక ప్రపోజల్ వచ్చిందంట. ఆ ప్రపోజల్ ఆల్మోస్ట్ కన్ఫర్మ్డ్ అంట. ఇంకా మ్యారేజ్ చేసుకోనబోతున్నాడు. ఓ రోజు ఇలా వాక్యం చెప్తున్నాడు. వాక్యం చెబుతూ చెబుతుంటే వెంటనే word of knowledge, word of knowledge, discerning of spirits రెండు కలిసి పనిచేశాయి. ఆత్మల వివేచన వరము ప్లస్ జ్ఞానవాక్యం రెండు కలిసి పనిచేస్తే చూస్తే ఆమె అంటే కెన్నెత్ హేగన్ గారు పెళ్లి చేసుకునవలసినటువంటి ఆమె అప్పటికే ఆల్రెడీ వేరే పురుషునితో ఒక అక్రమ సంబంధాన్ని, ఇల్లీగల్ అఫేర్ను పెట్టుకొని నడిపిస్తు నడిపిస్తూ ఉందంట. Word of knowledge, word of knowledge లేకపోతే ఏమండి, దయ్యాలు, దయ్యాల్లాంటి కోడళ్ళు, దయ్యాల్లాంటి అల్లులు, దయ్యాల్లాంటి భర్తలు, దయ్యాల్లాంటి భార్యలు మీ ఇంట్లోకి వస్తారు.
మధ్యవర్తుల మాటలు అస్సలు నమ్మద్దు, మనుషుల మాటలు అస్సలు నమ్మద్దు. మధ్యవర్తులు చెప్పేవన్నీ మంచిగానే చెప్తారు. వెయ్యి అబద్ధాలాడి ఒక పెళ్లి చేయమన్నారు కదా, వెయ్యి అబద్ధాలాడి ఒక పెళ్లి చేయమన్నారు కదా. కాబట్టి పెళ్లి విషయాల్లో ఎవరైనా సాక్ష్యాలు మీరు విన్నారంటే దాదాపుగా అబద్ధాలు ఉంటాయి. అవి దాదాపుగా అబద్ధాలు ఉంటాయి. నీకేం కావాలి తెలుసా? వర్డ్ ఆఫ్ నాలెడ్జ్ కావాలి. దేవుడు చెప్తాడు నీకు. కొంచెం నువ్వు ఓపిక చేసుకుంటే, నువ్వు ఓపిక చేసుకుని నాలుగు గోడల మధ్యలో కూర్చుంటే, ప్రభువా ఈ ప్రపోజల్ వచ్చింది, నేను ముందుకు వెళ్ళమంటావా లేదా, చేసుకోమంటావా వద్దా, ప్రభువా నాకు బయలుపరచండి, ఈ వ్యక్తి యొక్క గుణగణాలను బయలుపరచండి అంటే మొత్తం దేవుడు చిట్టా విప్పుతాడు. దేవుడు కెన్నెత్ హేగన్ గారిని తప్పించాడు కదా దేవుడు, నిన్ను కూడా తప్పిస్తాడు. నువ్వు చెప్పిన మాట నేను వింటాను ప్రభువా. Hallelujah, glory to God, glory to God, glory to God, glory to God. Word of wisdom is solutions, word of knowledge details. ఆ డీటెయిల్స్ మనం చెప్పినప్పుడు వారు షాక్ అవుతారు. షాక్ అయిపోయి వారు కన్విన్స్ అవుతారు. వెంటనే వారు మారు మనసు పొందుతారు. హల్లెలూయా. ఈ జ్ఞానవాక్యం అన్నటువంటి వరము ద్వారా సమరయ స్త్రీ మారు మనసు పొందింది. ఆ సమరయ స్త్రీ మాత్రమే కాదు, ఆ ఊరు వాళ్ళంతా కూడా మారు మనసు పొందారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. చూడండి, జ్ఞానవాక్యం అన్నటువంటి ఒక వరం ఎంతమందికి ప్రయోజనకరమైంది? అందరికీ ప్రయోజనకరమైంది. ఇప్పుడు జ్ఞానవాక్యం లేదు అన్నటువంటి వాళ్ళు ఎంత నష్టం చేస్తున్నారండి దేవుని యొక్క రాజ్యానికి. దేవుని యొక్క రాజ్యానికి నష్టం చేస్తున్నారు, మనుషులకు నష్టం చేస్తున్నారు, ప్రజలకు నష్టం చేస్తున్నారు. Glory to God, hallelujah. ప్రభువా, నేను ఈ పాస్టర్ను వెంబడించచ్చా వెంబడించకూడదా? ఈ పాస్టర్ను వెంబడించచ్చా వెంబడించకూడదా? You ask the Holy Spirit. నేను ఎప్పుడూ ధైర్యంగా చెప్తానండి, ధైర్యంగా చెప్తాను, సవాల్ చేసి చెప్తాను. నువ్వు కనుక్కో, దేవుని కనుక్కో, దేవుని కనుక్కొని నన్ను ఫాలో కావాలో లేదో కనుక్కో. దేవుడు వద్దంటే అసలు నా వైపే చూడొద్దు. దేవుడు చెప్తే, దేవుడు చెప్తే మనుషులు చెప్పడం కాదు. ఓ మనుషుల్లో మనుషులు చాలా మనుషులు డేంజర్ అండి. మనుషులు చెప్పేది కాదు. మనుషులు ఏం చేస్తారు? వారికి నచ్చినప్పుడు వారు ఏం చేస్తారు? పేరును పాడు చేస్తారు. ఆ మనుషుల మాటలు విన్నారంటే మోసపోతారు. సాతాను పనే అదే కదండి, మోసగించడం కదా. సాతాను పనే మోసగించడం. ఏర్పరచబడిన వారిని సహితము వాడు మోసగించి ఈడ్చుకొని వెళ్ళిపోతాడు అన్నమాట. ఈడ్చుకొని వెళ్ళిపోతాడు. నీ మనసు చెప్పిన మాట వినకూడదు, ఎందుకంటే నీ మనసుని అపవాది వాడుకుని నీతో మాట్లాడతాడు. కనుక వర్డ్ ఆఫ్ నాలెడ్జ్ కొరకు అడుగు, Lord reveal, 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 reveal about this church. ఈ సంఘం గురించి, ఈ పరిచర్య గురించి, ఈ కాపరి గురించి నాతో మాట్లాడండి. ఏ సంఘంతో నేను కనెక్ట్ అయి ఉండాలి, ఏ పరిచర్యతో నేను కనెక్ట్ అయి ఉండాలి, ఎవరి అధికారం క్రింద నేను ఉండాలి, ప్రభువా నాకు డీటెయిల్స్ చెప్పండి, నాకు చూపించండి, నాకు చూపించండి, నాకు డీటెయిల్స్ చెప్పండి, డీటెయిల్స్ చెప్పండి. దేవుడు బయలుపరుస్తాడు.
దేవుడు బయలుపరుస్తాడు. వరం పనిచేస్తుంది. Glory to God, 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 glory to God. Desire, దేవా word of knowledge, word of knowledge, word of knowledge. నాకేదో ఎక్కడో తేడా కొడుతుంది, ఎక్కడో నా కొడుకేమో అబద్ధాలు చెప్తున్నాడు, నా కూతురు అబద్ధాలు చెప్తున్నట్లు అనిపిస్తూ ఉంది. ఇక అంతే. వర్డ్ ఆఫ్ నాలెడ్జ్ పనిచేసిందంటే రెడ్ హ్యాండెడ్గా మీరు పట్టుకుంటారు దొంగలను. <laughs> దొంగలను మీరు రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటారు. వర్డ్ ఆఫ్ నాలెడ్జ్ ఆపరేట్ అయిందంటే దొంగలను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంటారు మీరు. ఎవ్వరు మిమ్మల్ని మోసం చేయలేరండి వర్డ్ ఆఫ్ నాలెడ్జ్ పనిచేసిందంటే. Glory to God, glory to God, glory to God. Thank you Lord Jesus, thank you Lord Jesus. ఓ చెప్పన శక్యముగానే బుద్ధివాక్యం అన్నటువంటి వరమును బట్టి, జ్ఞానవాక్యం అన్నటువంటి వరమును బట్టి లెక్కలేని స్తుతులు స్తోత్రములు యేసయ్య నామమునకు కలుగును గాక. Glory to.